ఈరోజు నందికొట్కూరు గడ్డనందు బేడ బుడగ కాలనీలో సుప్రీంకోర్టు వెలువరిచినటువంటి ABCD వర్గీకరణలో వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అథారిటీ ఇస్తూ తీర్పు చేయడం చాలా సంతోషమైన విషయము. మాదిగ తర్వాత ఉపకులాలైనటువంటి బుడగజంగము, రెల్లి, చిందు, బైండ్ల, మాస్టిన్ వంటి సంచార కులాలు, అణగారిన కులాలు, సమాజంలో ఎదుగుదల లేని కులాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. న్యాయం అనేది ఏదో ఒక కోణంలో ఎన్ని సంవత్సరాలైనా న్యాయం గెలుస్తుంది కాబట్టి అని న్యాయం మీద చాలా విశ్వాసంతోని, ఆనంద బస్వాలతోని, కన్నీటి పర్వతోని ఈ రోజు వెదజల్లుతున్నామని కూడా ఈ సందర్భంగా న్యాయస్థానానికి మేము అప్పీల్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వర్గీకరణ జరిగిన తర్వాత మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు చెప్పిన మాట మేరకు, ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు ఏ విధంగా తన రాజ్యాంగం రాసిచ్చేటప్పుడు ఒక కులానికే పరిమితం కాకుండా ఆయన ఒక కులంలో జన్మించిన అన్ని కులాలు న్యాయం జరగాలని చెప్పి ఈ రోజు దశ దిశ చేసి ఈ రోజు భారతదేశానికే కాదా ప్రపంచ దేశాలకే వన్నె తెచ్చినటువంటి అంబేద్కర్ ఆశయాల ప్రకారం మన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం చేపట్టినా కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి అన్ని ఉపకులాలైనటువంటి బేడజంగం, బుడగజంగం, రెల్లి, మోచి, చిందు, బైండ్ల, మాస్టిన్ అని అన్ని కులాలు కూడా ఎస్సీలు రిజర్వేషన్లో భాగాలు రావాలని ఆయన కోరుకోవడం జరిగింది. ఆ కులాలకు అన్యాయం జరుగుతుంది కూడా నేనున్నా పెద్ద దిక్కుగా అని చెప్పి వేలెత్తి చూపించడం కూడా జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అన్నగారికి కూడా మా అప్పీల్ ఒకటే, గతంలో కూడా ఎన్నిసార్లు అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడగజంగాలకు అన్యాయం జరుగుతుంది, మీదైన శైలిలో గతంలో కూడా న్యాయం చేశారు. 2000 సంవత్సరంలో కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దిగ్బంధం చేసి న్యాయం చేసిన చరిత్ర మీరే ఉంది. పెద్దన్నగా పెద్ద దిక్కుగా మాకు న్యాయం చేసిన తర్వాతే మా యొక్క ఉన్న అల్పసంఖ్య కులము, సంచార కులము, ఎలాంటి చైతన్యం లేని కులాన్ని కూడా మిమ్మల్ని చూసినాకనే ధైర్యం వచ్చింది. ఈ రోజు సమాజంలో ఆత్మగౌరవంగా జీవించగలుగుతున్నామన్నా. కాబట్టి ఈ మా కోణం కూడా న్యాయం చేయాలంటే ఒకటి తమ్మి, ఎప్పుడైతే వర్గీకరణ అయిపోతుందో తక్షణమే మీ యొక్క కార్యక్రమం తీసుకొని మీకు న్యాయం చేస్తాం. అప్పుడు వర్గీకరణ అయిపోయినాక మిమ్మల్ని అనే విధానము మా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మీకు న్యాయం చేసే విధంగా అన్ని విధాలుగా నేను సహకారాలు అందిస్తాను. అప్పుడు నేను బుడగ సంఘాల తరపున నేను పోరాటం చేస్తాను, మీకు అన్ని న్యాయం చేస్తానని చెప్పి అన్నగారు ఎన్నో సందర్భాల్లో చెప్పిన వాస్తవాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న బుడగ సంఘాలందరూ గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తున్నాను. అన్నగారికి కూడా విన్నపిస్తున్నాను. ఈ రోజు మీరు చేసిన 30 ఏళ్ల పోరాటం, మీరు చేసిన 30 ఏళ్ల పోరాటం ఫలించింది. మిమ్మల్ని అంటు పెట్టుకుని బుడగ జంగాలను కూడా ఉడతా భక్తి సాయంతో మీరిచ్చిన పిలుపు మేరకు మా గౌరవ తాటికొండ నారాయణ గారు, మా జాతీయ అధ్యక్షుడు గారు రేపు ఆయా అసెంబ్లీని ముట్టడించాము అంటే అసెంబ్లీ ఎక్కి కూడా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా పూనుకోవడం జరిగింది. అదేవిధంగా నందికొట్కూరులో బస్సు తగలబెట్టడం కూడా జరిగింది నీ ఆదేశాల ప్రకారమే ఎంఆర్పిఎస్ మరియు బుడగ జంగాల ఆధ్వర్యంలో. అదేవిధంగా కల్లూరు ఎంఆర్ ఆఫీసును కూడా ఎంఆర్పిఎస్ వల్ల బుడగ జంగాల ఆధ్వర్యంలో దిగ్బంధం చేయడం జరిగింది. ఇన్ని కోణంలో ఎన్నో రిలే దీక్షలు, ఆమరణ దీక్షలు, మీతో పాటు బుడగజంగ కమ్యూనిటీ కూడా ఉడతా భక్తి సాయంతో ఈ వర్గీకరణకు న్యాయం చేశామన్నా ఇది మీరు గమనించుకొని మాకు కూడా తక్షణమే న్యాయం చేస్తారని ఎంతో విశ్వాసంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నాం. ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టి మా యొక్క కమ్యూనిటీలో కూడా ఆశాజ్యోతిగా నిలబడాలని చెప్పి మందకృష్ణ అన్నగారు కూడా ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రధాన మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా బీజేపీ పురంధేశ్వరి గారికి, అదేవిధంగా మన టీడీపీ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ పేరు పేరున ఈ రోజు వర్గీకరణ సాధించి విలువ వెళ్ళడానికి కారణం మీ వంతు సహకారం కూడా ఉంది కాబట్టి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న అన్యాయం కూడా అందరూ సమన్వయం చేయాలనేది సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ కూడా అదే ఉంది. ఈ ఎస్సీలు అనగానే రెండు కులాలే అభివృద్ధి కాకూడదు, కింది కులాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో చూసే మేము తీర్పిస్తున్నామని చెప్పి న్యాయమూర్తులు వెలువరిచిన దాన్ని దృష్టిలో పెట్టుకుని పాలకులు సమన్వయం చేసి ఇక్కడ నష్టపోతున్నటువంటి బుడగజంగాన్ని కూడా అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
తీర్పు వెలువడించడం జరిగింది. దీనికోసము ఉన్నత న్యాయస్థాన న్యాయమూర్తులకు కూడా మన బేడ బుడగ జంగం సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే దీనికోసము 30 సంవత్సరాలు శ్రమ పడుతున్న మందకృష్ణ మాదిగ గారిని హక్కున చేర్చుకొని నేనున్నాను, వర్గీకరణ చేస్తాను, అందరికీ మీ ఉపకులాలకు కూడా న్యాయం చేస్తానని చెప్పిన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికోసము పోరాటం చేయించినటువంటి వ్యక్తి వెంకయ్య నాయుడు గారికి, కిషన్ రెడ్డి గారికి, అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా వారికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బేడ బుడగ జంగ సంక్షేమ సంఘం తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే ఇక్కడ కూడా మన కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గతంలో సర్టిఫికెట్లు బుడగ జంగాలకే కాకుండా చిందు, బైండ్ల, మాస్టిన్, మోసి కులాలకు, డెక్కల కులాలకు కూడా సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఆయన గారు కూడా తప్పకుండా ఈ కార్యాన్ని రాష్ట్రాలకు అప్పగించిన వెంటనే బేడ బుడగ జంగాలు కూడా 30 సంవత్సరాల నుండి సర్టిఫికెట్లు ఇచ్చిన సర్టిఫికెట్లను కూడా రద్దు చేసినది కూడా ఆయన గారికి తెలుసు కాబట్టి ఆయన గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు త్వరలో ఈ వర్గీకరణ జరిగిన వెంటనే మాకు కూడా కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాము. ఇకపోతే మన కోసము తల్లి కోడి మాదిరిగా నిరంతరము హక్కున చేర్చుకొని నా బుడగ జంగాలు నా బుడగ జంగాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క ఇంటికి తెలిసే విధంగా చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి నిజంగా కృతజ్ఞతా భావంతో ఆయనకు మా కులమంతా రుణపడి ఉంటుంది, మాకు కూడా సర్టిఫికెట్లు ఇప్పించే దానికోసం త్వరలో నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో హక్కులు చేర్చుకొని బుడగ జంగాలు అన్యాయం అయిపోతున్నారు, వాళ్ళకి ఇప్పియాలని అన్నగారికి ఎన్నో విధాలుగా చెప్పినటువంటి వాళ్ళకందరికీ కూడా ఈరోజు వర్గీకరణ జరిగింది. మాదిగలు ఒక్కరే కాకుండా ఆ ఫలాలు మేము కూడా పొందే విధంగా చర్యలు కూడా తీసుకోవాలని కూడా మాదిగ మా నాయకులందరికీ కూడా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
సంక్షేమ సంఘం తరఫున సిరిసాల జమ్మన్న మాట్లాడుతున్నాను. కానీ సుప్రీంకోర్టు తీర్మానం ప్రకారము ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరిగింది కాబట్టి ఆయన మందకృష్ణ మాదిగ గారు ఎన్నో 30 ఏళ్ల నుండి చరిత్రగా పోరాడినారు, ఎంతో పోరాడినారు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు హామీ ఇచ్చారు ఇస్తామని. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన హామీ ఆయన నిలబెట్టుకున్నాడు. మాకు ఎస్సీ వర్గీకరణలో మాకు 59 ఉపకులాలలో మాది ఒక కులం ఉంది. ఆ కులాన్ని మనం గుర్తించాలి. బేడబుడగ సంక్షేమ సంఘం మందకృష్ణ మాదిగ కృష్ణ వరకు ఆయన ద్వారా కూడా మేము పోరాటం చేసినాము.
పక్క రాష్ట్రంలో ఉంది, మన రాష్ట్రంలో లేదు.
అన్ని దానిలలో మేము ముందుకుంటాము. ఇప్పటికి మన నరేంద్ర మోడీ గారు, బాబా సాహెబ్ అంబేద్కర్ గారు, వాళ్ళ వాళ్ళు పెద్దలు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మందకృష్ణ మాదిగ గారు, తాటికొండ నారాయణ గారు, వాళ్ళు మా జాతికి ఎంతో మేలు చేశారు. మాకు కూడా ఇప్పుడు సర్టిఫికేట్, ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. వాళ్ళకు అందుకే పాలాభిషేకం చేస్తున్నాము.
కూటమి ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరగాలని మాట్లాడండి.
59 కులాలలో మాది కూడా ఒక కులం ఉంది, బేడ బుడగ సంక్షేమ సంఘము.
మా కూటమి సంరక్షణ మాకు బుడగ సంఘాలకు న్యాయం జరగాలి.
దాని తర్వాత ఈ కూటమిలో, ఈ ముగ్గురు కూటమిలో బీజేపీ కానీ, మన తెలుగుదేశం కానీ, మన ఈ మొత్తం కూటమి జనసేన కూటమిలో ముగ్గురు కుటుంబంలో మా బేడబుడగ జంగ సంక్షేమ సంఘానికి సంబంధించి కానీ మా బేడబుడగ జంగాలకు సర్టిఫికేట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వంలోనే రావాలి జనసేన, న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వంలో.
జాగ్రత్త.
సభాధ్యక్షులు, పూజ్యులు, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మన జాతీయ పిత
నువ్వు ఈడ వచ్చి నువ్వేమన్నా ఇటు చేస్తా చెప్తావు. ఇవాళ జరగద్దు.
డాక్టర్ అంబేద్కర్ గారికి, మన టీడీపీ మన ఆంధ్రప్రదేశ్ ప్రియతమ నాయకులు, మన ప్రియమైన మన ముఖ్యమంత్రి గారికి, మన డిప్యూటీ స్పీకర్ మన పవన్ కళ్యాణ్ గారికి,
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్రపతి
నిరంతరము మన కోసం పోరాటం చేసిన మందకృష్ణ గారికి, మందకృష్ణ మాదిగ గారికి, మన తాటికొండ నారాయణ గారికి పాదాభివందనం చేసుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఆమోదం జరిగింది. ఈ నరేంద్ర మోడీ గారి సహకారంతో, భారతీయ ప్రధాని గారితో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగింది అని ప్రజలంతా చాలా సుఖ సంతోషాలు పడుతున్నారు. కానీ మేము 1980 సంవత్సరం నుండి దేశవ్యాప్తంగా మేము పోరాటం చేస్తున్నాము. ఇక్కడ పక్కలోనే మాకు కర్ణాటకలో ఎస్సీ ఉంది బేడబుడగ జంగాలకు. ఇంతటోనే పక్కన మాకు కర్నూలుకు 14 కిలోమీటర్ల దూరంలో ఎస్సీ ఉంది బేడబుడగ జంగాలకు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలు లేరు అనేది చాలా దుర్మార్గమైన పని. అందుకని దాన్ని మా బాధలు గుర్తించి ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగింది కాబట్టి సుప్రీంకోర్టులో ఈరోజు మాకు న్యాయం జరిగిందని ప్రజలంతా చాలా ఉత్సాహపడుతున్నారు. దయచేసి మాకు తొందరగా మా బేడ బుడగ జంగాలకు దయచేసి మేము ఒక మనుషులమని, మేము ఒక నరలోకంలో జీవిస్తున్నామని, మేము వాళ్ళు కూడా ఒక మనుషులని మాకు తొందరలోనే ఈ జీవో పాస్ చేసి మా బుడగ జంగాలకు ఎస్సీ
మా బుడగ జంగాలల్లా
ఎస్సీ కుల ధృవీకరణ
వర్గీకరణలో మా పిల్లలు చదువులు కిడిచిపెట్టి అడుక్కు తిండికి పోతాండరని గుర్తించి మీరు కూడా ఒకసారి పెద్ద మనసుతో ఆలోచన చేసుకొని మాకు తొందరలోనే ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయాలని ఈ ప్రభుత్వ నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, అందరికీ కూడా, ప్రజలకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఈ ఊరి ఎన్ఎండి ఫరూక్ గారికి, ఆయన మినిస్టరు, ఆయనకు కూడా పాదాభివందనం చేసుకుంటూ మా సంఘం ఈ ఊర్లో బాధలు కూడా ఆయన కూడా అనుభవిస్తున్నాడు, ఆయన కూడా చూస్తున్నాడు, కళ్ళారు చూస్తున్నాడు. కాబట్టి అది గుర్తించుకొని ఆయన మనసులో పెట్టుకొని ఇక్కడ అసెంబ్లీలో కానీ అక్కడ పార్లమెంటులో కానీ ఈ విషయాన్ని చర్చించి మాకు తొందరలోనే సర్టిఫికెట్ ఇవ్వాలని ఫరూక్ గారిని కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. మా బుడగ సంఘాల తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి ఆయనకు కూడా పాదాభివందనం చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా మా బాధలు గుర్తించి ఆంధ్రప్రదేశ్ మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, డిప్యూటీ ప్రధానమంత్రులు అందరూ కూడా ఆమోదించి మాకు ఎస్సీ సర్టిఫికెట్లు తొందరలోనే మా పిల్లలకు, మా బడి పిల్లలు, మా బడి పోయే పిల్లలకు కూడా న్యాయం జరగాలని, మా పిల్లల్ని వాళ్ళు గుర్తించుకొని ఎస్సీ సర్టిఫికెట్ తొందరలోనే మాకు మంజూరు చేయాలని మరీ మరీ వాళ్ళకు పాదాభివందనం చేసుకుంటూ కోరుకుంటూ ఇంతలో సెలవు.
చాలా వెనక ఉన్నాము. అదే బుడగ చాలా వెనక ఉన్నాం, ఎన్నో బాధలు ఉన్నాం, ఎన్నో ఉపవాసాలు ఉన్నాం, దీక్షలు చేసినాం, మనకి ఇష్టపడి తిరిగినాము. బాబా అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని తిరిగాము, మా తాటికొండ అధ్యక్షుడు ఆయన పడి తిరిగాము, మా చిసాల తమ్మయ్య ఆయన తిరిగాడు. ఎన్నో మీటింగ్లు ఈ బదలికి దేవుడు మా కరుణించి ఆ భగవాన్ అయోధ్య బాలరామయ్య మమ్మల్ని కరుణించి మా పిల్లలకు మాకు బుడగ సర్టిఫికెట్ మంజూరు చేసి మమ్మల్ని న్యాయంగా కూటమి వచ్చాక మమ్మల్ని మేలుకొల్పుకొని మమ్మల్ని మా పిల్లలకు న్యాయం చేయాలని మరి మరి కోరి సెలవు తీసుకుంటాం.
రావాలా ఎడబోతివి రా చెప్పు.
అసెంబ్లీలో కూడా పోతాం.
కానీ మందకృష్ణ మాదిగ నరేంద్ర మోడీ గారికి మా బుడగ జంగాల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఖచ్చితంగా మా పిల్లలు బాగుపడాలని చెప్పి తీసుకొని పోకూడదు అనుకుంటే మంజూరు చేసి మిమ్మల్ని మమ్మల్ని గుర్తించి మా పిల్లల భవిష్యత్తుని కూడా తీర్చి దిద్దాలని చెప్పి కూడా.
పిల్లలతో రండి, నిలబడండి. పిల్లల్ని కూడా బాగా గుర్తించాలి. రండి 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 రండి.